జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తొమ్మిదవ నెల అయినటువంటి ఈ సెప్టెంబర్ మాసంలో, అనగా మనకి తెలుగువారి నెలల ప్రకారంగా భాద్రపద మాసం అని కూడా మనం సంబోధిస్తూ ఉంటాము. ఈ భాద్రపద మాసమైనటువంటి ఈ తొమ్మిదవ నెల 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో సింహరాశి స్త్రీ, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు, అలాగే సింహరాశి కలిగిన వారి యొక్క వివాహేతర సంబంధించినటువంటి స్థితిగతులు, తర్వాత కొన్ని ఇల్లీగల్ కాంట్రాక్ట్ సంబంధించినవి కానీ, తర్వాత ఈ అక్రమ సంబంధాల్లో కొన్ని స్థితిగతులు ఏ విధమైనటువంటి సమస్యలకి దారి తీయబోతున్నాయనే దాని గురించి, ప్రేమికుల మధ్య ఏ ఏ అంశాల మీద ఎటువంటి అవగాహనతో ఉండాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. సహజంగా యువతి యువకుల మధ్య జరిగేటటువంటి ప్రేమ, కొంతమంది యుక్త వయసులో జరిగేటటువంటి ప్రేమ, తర్వాత కొంతమంది అన్ని స్థితిగతులు ఉండి పిల్లలు, కుటుంబం, పెళ్ళిళ్ళు అయ్యుండి కూడా సమాజంలో కొంతమంది చెప్పగలిగిన వారు అయ్యుండి కూడా పరస్త్రీ వ్యామోహంలో, పరాయి వ్యక్తి వ్యామోహంలోనూ ఇలా లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చుకుని వివాహేతర సంబంధాల్లో కలిగినటువంటి ప్రేమ, ఇలా ఈ మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి వారిలో కూడా మనం కొన్ని విషయాలు పరిశీలించి ఏ కేటగిరీ వారికి ఏ ఏ పరిస్థితిని బట్టి సమస్య జరుగుతుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఆర్థిక స్థితిగతి పరిస్థితులు బాగానే ఉండి ఏదో ఆదాయ పరంగా, కుటుంబ పరంగా, వాళ్ళ బతుకుదెరువు పరంగా, విద్య పరంగా దాంట్లో కొంత సంతృప్తిగా ఉండి ప్రశాంతంగా జీవిస్తున్నామా అనే దానికి తెలియదు. అంటే అందులో సంతోషం ఉంది కదా అని ఆనందపడాలో తెలియదు. కానీ వీరి యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన స్త్రీ పురుషుల పట్ల కొన్ని కొన్ని సమస్యలు, టెన్షన్తో కూడినటువంటి వాతావరణము, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని భయము, కొంత ఆందోళన ఉండి లేనట్టుగా, ముడిపడి ముడిపడినట్టుగా, కలిసి ఉంటామో విడిపోతామో కూడా తెలియని పరిస్థితులతో కొంత వేదన పడేటటువంటి టెన్షన్ వలన ప్రశాంతంగా జీవించలేకుండా జరిగేటటువంటి ప్రభావం కొంత వీరిని వెంటాడటం అనేది, దానివల్ల కూడా కాస్త సమస్యలతో కాలాన్ని గడిపేటటువంటి పరిస్థితులు వీరికి సమయకాలం అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. అంటే అందులో ఏ అంశాల పరంగా అంటే, మొదటగా ఈ రాశి కలిగిన ప్రేమికులకు సంబంధించినటువంటి వారిలో మాత్రము ముందస్తుగా కొంత పెద్దవాళ్ళ వలన కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల వలనో, లేదా బంధువుల వలనో, వారి పెద్దల వలనో, లేదా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల వలనో, ప్రేమికులలో కానీ వివాహేతర సంబంధం కలిగినటువంటి స్త్రీ పురుషులలో కానీ ఏదో ఒక రకంగా కొంత టెన్షన్ పడటము, ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడటము, అంతకుముందుకి చాలా సామరస్యంగాను మనసులో ఉన్న ప్రతి విషయాన్ని మాట్లాడుకుంటూ సంతోషంగా ఎంతో ప్రేమాభిమానంగా ఉన్న వారి మధ్య సరిగ్గా మాట పట్టింపు తగ్గిపోవటం, మాట్లాడుకోవడం తగ్గిపోవటం, ఫోన్లు చేసుకోవడం తగ్గిపోవటము, తర్వాత సరిగ్గా వారితో మాట్లాడే విధానం కోల్పోవటము, తర్వాత చిన్న చిన్న విషయాలకి కోపడటం, గొడవ పడటము, తర్వాత ఇష్టం లేదని చెప్పుకోవటం, ఈ తరహా సంబంధించిన ప్రభావాలు కూడా అధికంగా తయారయ్యే ప్రభావం ఉంది. దాని వలన వీరు ఏదైనా ఒక టెన్షను వ్యక్తిగత జీవితంలో పర్సనల్ విషయానికి వచ్చేసరికి ఫేస్ చేసే విధానం ఈ రాశి కలిగిన వారికి ఉన్నప్పటికీ వారు బలహీనతంగా బలంగా భావించుకునే అంశాన్ని మాత్రం ఎక్కువగా ఫేస్ చేసే పరిస్థితి వారికి ఉండదు. దానికని స్త్రీకైనా పురుషుడికైనా ఇరువురికి ఇద్దరిలో కూడా తమకి ఇలాంటి సూచనలు, ఇలాంటి పరిస్థితులు, ఇష్టపడిన వారితో సరిగ్గా రెస్పాన్స్ రాకపోవటము, ఏం జరుగుతుందో, కలుస్తాము విడిపోతాము, ఇలాగా వేరే వాళ్ళ మీద ఏమన్నా ప్రేమాభిమానం పోతుందా, ఏరే వాళ్ళని కలుస్తున్నారా, ఏరే వాళ్ళతో మాట్లాడుతున్నారా, ఏరే వాళ్ళని చెడగొడుతున్నారా అనే ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితుల వల్ల వారి మనసు అంతా కూడా కాస్త అల్లకల్లోలంగా, మనశ్శాంతి లేకపోవటం, అంతా పరిస్థితి సరిగా లేకపోవటము, అంత కంట్రోల్ తప్పిపోవటం, ఈ స్థితిగతి టెన్షన్ మాత్రం ఎక్కువగా పడే ప్రమాదం ఉంది. ఇక కొంతమంది ఏమిటంటే ప్రేమికులు ఇరువురు మధ్యన కొంత వివాహేతర సంబంధం కలిగిన వారి మధ్యలో కూడా వేరే కొంతమంది మధ్య వాళ్ళు జోక్యం చేసుకోవటం వలన వారికి అనుకూలంగా ఉన్న వారిని విడగొట్టి వారికి అనుకూలంగా మార్చుకోవడానికి, అంటే ఇరువురు కలిసి ఉన్న వారిని విడతీసి వారికి అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అటువంటి పరిస్థితులు, ప్రయత్నాలని కాస్త దగ్గరికి రానివ్వకుండా మీరు కాస్త జాగ్రత్త పడి నడుచుకొని ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఎక్కడా కూడా ఈ మాసకాలంలో మీరు కలవటానికి కానీ, దగ్గర అవ్వటానికి కానీ, ఫిజికల్గా ఒకటవ్వాలన్న ఆలోచన కానీ, వివాహేతర సంబంధించిన వారు కానీ, ప్రేమికుల మధ్య కానీ, ఏ విధంగా కానీ లేనిపోయిన పొరపాట్లు కలిగినటువంటి తప్పులు చేయటానికి ఏ విధంగా ముందుకు వచ్చినా కానీ దాని పరిణామాలు జరిగేటటువంటి ప్రమాదాలు తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇరువురు మధ్య ఉన్నటువంటి విషయం నలుగురిలో పడే ప్రమాదం కూడా రావచ్చు. రెగ్యులర్గా కలిసినా, ఎక్కడైనా నలుగురు తిరిగే దగ్గర కలిసి తిరుగుతూ మాట్లాడుతున్నా, ఇలా ఏదైనా సినిమాలు కానో షాపింగ్లు కానీ ఇలాగ ఎక్కడైనా తిరుగుతున్నా కానీ కొంతమంది దృష్టిని పడి అది మీకు వేరే రకమైనటువంటి సమస్యగా కూడా తయారవుతుంది. కాబట్టి అటువంటి కలుసుకోవటము, తర్వాత ఎక్కువగా మీరు లేనిపోయినటువంటి చెడు ఆలోచనలకి ముందుకు వెళ్ళటం, ఇదంతా కూడా ఈ సమయకాలంలో ఎంత జాగ్రత్తగా ఉండగలిగితే అంత మీకు మంచి జరిగేటటువంటి పరిస్థితులు తప్ప ఎక్కడ అజాగ్రత్తతో ముందుకు వెళ్ళినా, ఏదైనా కూడా మీరు అశ్రద్ధతో నిర్ణయాలు తీసుకున్నా జరిగేటటువంటి ప్రమాదాలు, పరిస్థితులు మీ చేదాటిపోయే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులతో పాటు వివాహేతర సంబంధాలు కలిగిన వారికి కూడా ఇంకొక అంశం ఏమిటంటే హెచ్చరిక. ముఖ్యంగా అనుమానాలు మీ మధ్యలో రాకుండా చూసుకోవటము, తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో అవతల వారి నుంచి ఏదైనా మీకు బాధ కలిగే అంశం వచ్చినా కానీ తొందరగా మీరు కోపాన్ని, ఆవేశాన్ని చూపించకుండా కాస్త ఓర్పుగా నిదానంగా ఉండి తిరిగి వారికి అర్థమయ్యేలాగా మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకోవటం, ఓపిక ప్రదర్శించటం అవసరం. ఇక విడిపోయినటువంటి వారు తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా సత్ఫలితాన్ని అందిస్తాయి. దూరమైనటువంటి ప్రేమికులు దగ్గర అవటానికి కూడా కొన్ని పరిస్థితులు, స్థితిగతులు, వాళ్ళ గతంలో ఉన్నటువంటి కొన్ని జ్ఞాపకాలు కూడా కొంత వారికి సహకారంగా ఉపయోగపడి తిరిగి మరలా వారు ఒక్కటయ్యే ప్రయత్నాలు చేసేవి కూడా కాస్త మంచి సత్ఫలితాన్ని అందిస్తాయి. ఇక కొంతమంది ప్రేమించిన తమ ప్రేమని తెలియపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. అది ఈ మాసం 21వ తారీఖు లోపు, అంటే 1 నుంచి 21 లోపు అమావాస్య వరకు మీరు తెలియపరచుకోవడం వల్ల మీకు మంచి సత్ఫలితాలను మాత్రం అందిస్తుంది, మంచిది. ఇక భార్యాభర్తల మధ్య కొంతమంది ప్రేమకు సంబంధించిన అంశాల్లో, అంటే కొంతమంది కోర్టు చుట్టూ గొడవలు పడుతూ ఏరే వాళ్ళని ఇష్టపడి భార్యాభర్తల మధ్య విడాకుల కోసం అప్లై చేసుకోవటము, ఇరువురు భార్యాభర్తల మధ్య కలిసి లేకపోవటము, పిల్లల సంతానం ఉన్నా కానీ వేరే రకంగా విడిపోవటానికి ప్రయత్నం చేస్తూ, తర్వాత ఇరువురు భార్యాభర్తల మధ్య ఏరే వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళని మార్చి కలిసిమెలిసి బతికే వాళ్ళని చెడగొడుతూ దూరం చేయటము, తర్వాత అటువంటి వ్యామోహితమైనటువంటి అధర్మమైన పరిస్థితుల్లో పడిపోయి మంచేదో చెడేదో తెలియక ముందుకు పోయేటటువంటి సమస్యలతో బాధపడే బంధాలు కొన్ని. కొంతమంది అత్తామామల వల్లని, ఆడబిడ్డల వల్లని, కుటుంబం వల్లని, ఇంట్లో వలనని ఇట్లాగా వీరి వలన భర్తాభార్యల మధ్య పెళ్ళైన కొద్ది రోజులకి విడిపోయే పరిస్థితులు జరిగేటటువంటి సమస్యలు కొన్ని. ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉండి ఆ సమస్యల వల్ల వేతన పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు ఒక పరిష్కారము, ఆ సమస్యల నుంచి బయటపడే దారి, తర్వాత వారు ఏదైతే ఆ సమస్య వలన వేదన పడుతున్నారో అందులోంచి బయటకు వచ్చేటటువంటి స్థితిగతి, పూర్తిగా ఆ సమస్య వారు ముగించుకునేటటువంటి ప్రత్యామ్నాయం మాత్రం ఈ సమయకాలంలో వీరికి తప్పకుండా జరుగుతుంది. అలాగే కొంతమంది వివాహేతర సంబంధం కలిగినటువంటి వారిలో తర్వాత, ఎందుకంటే వివాహానికి అనేది పెద్దల ద్వారా చేసుకునే పెళ్లి కాబట్టి దానికి లైసెన్స్ ఉంటుంది కాబట్టి అది వేరు. అంటే నలుగురు తెలుసు, సమాజానికి తెలుసు, మనం తప్పొప్పులు మంచి చెడులు ఏది జరిగినా కానీ నలుగురు తెలిసినటువంటి సాంప్రదాయ బద్ధమైన బంధం వేరు. తర్వాత కొంతమంది నిబద్ధతను తప్పి తప్పుడు దారిలో పోయేటటువంటి బంధం వేరు. అలాంటి తప్పుడు దారిలో పోయేటటువంటి బంధం కలిగినటువంటి వాళ్ళు కొంతమంది వారు కావాలని చెప్పి నమ్మి కొంత పోగొట్టుకొని కుటుంబాన్ని, ఫ్యామిలీని దూరం చేసుకున్న తర్వాత కూడా కొంతకాలం రిలేషన్లో ఉండి మధ్యలో సంబంధం లేకుండా విడిపోయింది. వారి వల్ల ఎవరైతే బాధపడుతున్నారో వారికి తర్వాత ఉద్యోగాలలో, సాఫ్ట్వేర్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, విదేశాల్లో, కొంతమంది చదువుకునే కాలేజీల్లో ఇలా కొన్ని పరిచయమైనటువంటి ప్రేమలు కాస్త పెళ్లి చేసుకుంటామని చెప్పి ఇష్టపడి ప్రేమాభిమానంగా ఉండి మధ్యలో తర్వాత ఫస్ట్ చెప్పాల్సినటువంటి విషయాల్లో ఎన్ని సమస్యలు చెప్పినా వాటన్నిటికి ఒప్పిస్తానని చెప్పి చివరికి రాగానే ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, బంధాలు ఒప్పుకోవట్లేదు, ఇంట్లో వేరే వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి, కులమతాలు వేరు, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, నాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉందని చెప్పి ఇలా ఏదో ఒక విధంగా వంక పెట్టుకొని చేదాటిపోయి తర్వాత ఫోన్లు చేసినా ఎత్తకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, పెద్దవాళ్ళ నుంచి రెస్పాన్స్ లేకపోవటము, ప్రేమించుకున్న వాళ్ళ మధ్య కొన్ని ఇబ్బందులు, విభేదాలు, సమస్యలు తలెత్తటము, ఈ తరహా సమస్యల వల్ల బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం ముందు ఇందాక నేను చెప్పిన వివాహేతర సంబంధాలలో ఇష్టపడిన వారు దూరమై పడేటువంటి బాధ కానీ, తర్వాత ఈ తరహా సంబంధించిన సమస్య వల్ల బాధపడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు ఈ 9వ నెల అయినటువంటి సెప్టెంబర్ నెలలో వారు వారి ఆ సమస్యల నుంచి బయటపడేదానికి కొంత దారి, వారు పడుతున్న బాధ నుంచి బయటకు రావడంతో పాటు అలాగే వారి యొక్క ఏదైతే ఒక వేదనని మర్చిపోలేక మానసికంగా బాధపడుతూ ఉన్నారో ఆ మానసికమైన వేదన నుంచి కూడా బయటపడటానికి ఒక సంకల్పము, భగవంతుడి అనుగ్రహం కూడా వాళ్ళు తోడవటం వల్ల ఈ సమస్య నుంచి బయటపడే దారి వారికి వారుగానే వెతుక్కోవటము, ఒక వ్యక్తి సహాయ సహకారాల వల్ల చేజార్చుకున్నవి చేతులు తెచ్చుకున్నటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా జరుగుతాయి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోయినా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించి మీ సమస్యకు పూర్తిగా శాశ్వత పరిష్కారం తెలుసుకోవచ్చు. అది 10 నుంచి 11 రోజుల్లోనే పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ముందస్తు రోజుల్లో ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలని, కొన్ని విలువైనటువంటి సమాచారాన్ని, వ్యక్తిగతంగా చాలా గోప్యంగా ఉండేటటువంటి విషయాలను కూడా మీ యొక్క రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటుందనేది కూడా తెలియపరచడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకొని సమస్యలు పడకుండా మీరు ముందుకు వెళ్ళాలి. కాబట్టి మా ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.